హై వ్యూవర్స్, నేను వీడియో చేసేటప్పుడే మరలా చెప్తున్నా, గతంలో కూడా ఇదే చెప్పున్నా, మీరు బంగారం విషయంలో ఒక రేటు పెట్టుకోండి. అక్కడ వరకు వచ్చింది అంటే కొనేయాలి, లేదంటే ఇంకా పెరిగిద్ది. ఆ రేటు వరకు వచ్చిందంటే కొనేయాలి, ఎందుకు తగ్గింది, పెరిగితే ఎంత, తగ్గితే ఎంత. ఓకే, ఆ టార్గెట్ పెట్టుకొని ఆ విలువ వస్తే తీసుకోండి, లేదంటే మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. నిన్నే మాట్లాడుకున్నామా, ఇది చూడండి, 70,400 ఈరోజు గోల్డ్. ఏది 10 గ్రాములు. నిజంగా ఈ సంవత్సరం అయిపోయే లోపు షేర్ మార్కెట్ కొంచెం డౌన్ ఉన్నా అండ్ బ్యాంక్ వడ్డీ రేట్లు ఇంకా తగ్గిస్తూ పోయినా ఖచ్చితంగా గోల్డ్ దూసుకుపోయింది అంతే. లక్ష ఈజీగా టచ్ అయింది అనిపిస్తుంది నాకైతే. ఈవెన్ ఆర్నమెంట్ గోల్డ్ ఉందా, 64,600 ఉంది. అది 64,600, 65,600, కొంచెం అటు ఇటుగా అంతే, 64,600 అనుకుంటా. ఇది 70,400. ఏది బిస్కెట్ గోల్డ్. 24 క్యారెట్ల గోల్డ్ 70,400. ఆర్నమెంట్ గోల్డ్ 64,600, 22 క్యారెట్లు. వెండి హలో, నేను ఎందుకు తగ్గుతాను, కేజీ 83,500. నిన్న 82,000, ఈరోజు 1,500 పెరిగింది, 83,500. సో ఇప్పట్లో బంగారం తగ్గేటట్టు లేదు. మీ దగ్గర ఉన్న బంగారాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. లేదు మాకు డబ్బులు అవసరం ఉందయ్యా ఇప్పుడు అమ్ముకుంటేనే బెటర్ అనుకుంటే హ్యాపీగా అమ్మేసుకోండి. బట్ మంచి తెలిసిన వాళ్ళ దగ్గరే అన్ని జాగ్రత్తగా చూసుకోండి. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదే, బంగారం పెరగటం తప్ప తగ్గేటట్టుగా ఇప్పుడు సిచ్యువేషన్ లేదు. సో జాగ్రత్తగా ప్లాన్ చేసి కొనుక్కోండి.